అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు వెజ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దామండి. ఇది లంచ్కైనా నైట్ డిన్నర్కైనా ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా ఫాస్ట్గా సింపుల్గా ఈ వెజ్ బిర్యానీ ప్రిపేర్ చేయొచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కంప్లీట్గా చూడండి. మీకు నచ్చినట్టయితే please subscribe my channel and ఒక లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. మీకు నచ్చితే ఒక కామెంట్ కూడా చేయండి. ఈ వెజ్ బిర్యానీ ఇలా ప్రిపేర్ చేశారంటే ఇలా పొడి పొడిగా చాలా బాగుంటుందండి. దీన్ని ఇలా రైతాతో కానీ లేకపోతే చారుతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక దీంట్లో హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 2 అనాస పువ్వు, ఒక 4 లవంగాలు, 2 యాలకులు, 2 బగారాకు, ఇక్కడ పొడవుగా 5 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి అందులో వేసేయండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఈ మిర్చి అంతా బాగా ఫ్రై అయ్యాక ఇక్కడ నేను ముందుగా ఆలుగడ్డ, క్యారెట్, క్యాప్సికమ్, బీన్స్ అన్నీ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ దీంట్లో వేసుకోండి. వేసుకొని ఈ ముక్కలన్నీ బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో కొంచెం పల్లీలు కూడా వేసుకోండి. ఒక 2 స్పూన్స్ పల్లీలు వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని 5 మినిట్స్ వరకు ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసి చూడండి, వెజిటేబుల్స్ అన్నీ బాగా ఉడికాయండి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. దీంట్లోనే కొంచెం పసుపు కూడా వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఇక్కడ నేను ఒక బిగ్ సైజ్ టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. దీంట్లోనే ఒక 1 స్పూను are 1.5 spoon కారము, 1.5 స్పూను ఉప్పు కూడా వేసుకొని అంతా బాగా కలుపుకోండి. కొంచెం ధనియాల పొడి అన్నీ కలుపుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై చేసుకున్నాక దీంట్లో కొన్ని మిల్ మేకర్ ముందుగా వేడి నీళ్ళలో వేసి పెట్టుకున్నానండి. అవి నానినాక అవి కూడా దీంట్లో వేసుకోండి. వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ వరకు అన్నీ బాగా ఉడికించుకోండి. ఇప్పుడు 5 మినిట్స్ అయ్యాక మూత తీసి చూడండి. ఇప్పుడు అన్నీ బాగా ఉడికాయండి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోండి.
ఇప్పుడు దీంట్లో నేను ఇక్కడ 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి. 2 గ్లాసెస్కి 3 గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నాను. ఈ వాటర్ బాగా మరిగించుకొని ఇప్పుడు దీంట్లో పోసుకుంటున్నానండి. ఇక్కడ కొంచెం మళ్ళీ సాల్ట్ వేసుకోండి చూసుకొని. ఈ వాటర్ అన్నీ బాగా బాయిల్ అవుతున్నప్పుడు నానబెట్టుకున్న బియ్యం అంతా దీంట్లో వేసుకోండి. ఈ రైస్ అంతా దీంట్లో వేసుకున్నాక ఇక్కడ ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మళ్ళీ కావాలంటే వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకొని ఇదంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ 10 మినిట్స్ వరకు దీన్ని అసలు మూత తీయకుండా అలాగే ఉంచండి. చూడండి, రైస్ అంతా ప్రిపేర్ అయిపోయినట్టే. చివరిగా కొత్తిమీర చల్లుకుంటే మనకు ఈ వెజ్ బిర్యానీ ప్రిపేర్ అయిపోయినట్టేనండి. దీన్ని వేడివేడిగా ఇలా సర్వ్ చేసుకోండి. చూడండి, రైస్ ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇప్పుడు ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. దీన్ని ఆనియన్స్తోని చల్లచారు కానీ, చారు కానీ, టమాటో చారు కానీ వీటితోని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ చల్లచారు ప్రిపేర్ చేశానండి, దాంతో సర్వ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేరే దేనితోనైనా సర్వ్ చేసుకోండి. అంతేనండి, మనకు వెజ్ బిర్యానీ ప్రిపేర్ అయిపోయినట్టే. ఈ వీడియో కంప్లీట్గా చూసినట్టయితే please subscribe my channel and ఒక లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. మీకు నచ్చితే కామెంట్ కూడా చేయండి. నా మిగతా వీడియోస్ చూడాలనుకుంటే ఒకసారి నా ఛానల్ని విజిట్ చేయండి. Thank you for watching.